హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మనం వచ్చేసి ప్రస్తుతానికైతే Munnarలో అయితే ఉన్నాము. మనం ఇక్కడ నుంచి ఇప్పుడు Kodaikanal అయితే వెళ్ళాలి. ప్రస్తుతానికి నా రూమ్లో అయితే ఉన్నాను. అయితే ఇక్కడ నుంచి Kodaikanal వచ్చేసి డైరెక్ట్ బస్ అయితే లేవు. మనం ఏ విధంగా చేరుకోవాలో Kodaikanalకు ఈ Munnar నుంచి ఇప్పుడైతే మీకు అయితే చెప్తాను. ఫస్ట్ అయితే మనం బస్ స్టాప్ దగ్గరికి అయితే వెళ్దాం పదండి.
ఇప్పుడు Munnar K S R T C bus stop దగ్గర అయితే ఉన్నాం. ఇది వచ్చేసి బస్ స్టాప్. చూడడానికి చూడండి మామూలుగా ఉంది బస్ స్టాప్ అయితే. కేరళ వచ్చేసి కమ్యూనిస్ట్ పార్టీ కదా. ఒకసారి ఇక్కడ చూడండి, డబుల్ టెక్కర్ బస్ అయితే వెళ్ళిపోతుంది బస్ స్టాప్ నుండి. డైలీ మనకు ఫోర్ ట్రిప్స్ ఉంటుంది అన్నట్టు ఇది. Morning six, nine, twelve, four o'clock. Two hundred rupees ticket పైన, కింద వచ్చేసి హండ్రెడ్ రూపీస్. ఒకసారి ముందు నుంచి చూడండి వ్యూ ఎట్లున్నదో. ఆ కొండలపైన చూడండి మంచి ఎలా కనబడుతుందో, మొత్తం పొగ మంచు. ఇక్కడ వచ్చేసి మన బస్సు అయితే బయలుదేరుతుంది. ఇక మన బస్సులకైతే ఎక్కుదాం పదండి. ఇక
ఇప్పుడు వచ్చేసి తేని అయితే వెళ్తున్నాం. ఈ తేని వచ్చేసి మనకు Munnar నుంచి ఎయిటీ కిలోమీటర్స్ ఉంది. మళ్ళీ అక్కడి నుంచి ఎయిటీ కిలోమీటర్స్ Kodaikanal ఉంటుంది. Kodaikanalకు Munnar నుంచి డైరెక్ట్ బస్సు అయితే లేవు. అందుకే నేను తేని అయితే వెళ్తున్నా. వెళ్ళినా కొద్దీ ఇక రిమైనింగ్ విశేషాలు తెలుసుకుందాం.
మన బస్సు స్టార్ట్ అయిపోయింది. రైట్ సైడ్ మనకు ఉన్నది బస్ స్టాప్ అన్నట్టు. అక్కడి నుంచి కొంచెం ముందుకు వచ్చినాం అంతే. ఆ పక్క బండి వచ్చేసి చిన్న నది అయితే పోతుంది, ఒకసారి చూడండి. ఆ అటు సైడ్ పోతుంది చూడండి. ఇక్కడ చిన్న హోటల్లా ఉంది, ఇదంతా హోటల్ ఏరియా. అటు సైడ్ చూడండి కొండలపైన ఇండ్లు ఇక్కడ నుంచి ఎట్లా కనబడుతున్నాయో. ఈ లెఫ్ట్ సైడ్ ఏదో పార్కింగ్ ఏరియాలా ఉన్నట్టున్నది, ఒకసారి చూడండి. ఇగో ఇక్కడ అంత పార్కింగ్ ఏరియా. మనం ఓన్ వెహికల్లో వెళ్తాం కదా, ఆ వెహికల్లో వచ్చిన వాళ్ళందరం మన వెహికల్ని ఈ రైట్ సైడ్ పార్కింగ్ అయితే చేసుకోవాలి. చాలా పెద్ద పార్కింగ్ స్పేస్ అయితే ఉంది చూడండి. మనం చెప్పుకున్నట్టు ఇప్పుడు తేనికి అయితే స్టార్ట్ అయిపోయినాం. ఇక ఒకసారి రైట్ సైడ్ కూడా చూడండి, పెద్ద పెద్ద షాప్సే ఉన్నాయి. అన్ని షాప్సే చూడండి రైట్ సైడ్ అన్నీ దొరుకుతాయి ఇక్కడ. దొరికే అనేది అయితే ఏం లేదు. ఒక ట్రైన్ ఫెసిలిటీ లేదు అంతే ఇక్కడ వరకు. మొత్తం కొండలపైన కదా, ట్రైన్ ఫెసిలిటీ చేయడం కొంచెం కష్టం కాబట్టి లేదు. ఈ రైట్ సైడ్ చూడండి, ఇది గవర్నమెంట్ స్కూల్ ఉంది చూడండి. ఇగో ఇదంతా స్కూలు, చాలా బాగుంది కదా చూడనీకైతే. ఒకసారి ఇక్కడ చూడండి, ఏదో బిల్డింగ్ చూడండి ఎంత పెద్దగా ఉందో, డిఫరెంట్గా ఉంది కదా, ఫారెన్ స్టైల్లో కట్టిర్రు బిల్డింగ్ అయితే.
ఆ దూరం కొండలు కూడా ఎంత మంచిగా కనబడుతున్నాయి చూడండి ఇక్కడ నుంచి. ఇక్కడ వచ్చేసి మనకు సైన్ బోర్డ్ కనబడుతుంది చూడండి. స్టేట్ వెళ్తే ఏమేమి వస్తాయో అక్కడ రాసి అయితే ఉంది చూడండి. మనకు ఓన్లీ టూ వేస్ ఉన్నట్టున్నాయి అంతే. ఇక్కడ నుంచి మనం స్టార్టింగ్ వచ్చినప్పుడు ఈ బ్రిడ్జ్ పైనే వచ్చినాం అటు వెళ్ళేటప్పుడు. ఇప్పుడు మళ్ళీ అదే బ్రిడ్జ్ నుంచి అయితే మనం వెళ్తున్నాం చూడండి. మొత్తం కొండలు ఉన్నాయి. ఇగో చిన్న నదిలాగా పోతుంది. ఇప్పుడు కొంచెం వర్షాలు తక్కువ ఉన్నాయి కదా, అందుకే నీరు తక్కువనే పోతుంది. మామూలుగా అయితే చాలా పోతుంది అటు ఇక్కడ. అన్నీ కొండలపైనే ఉంటాయి ఇండ్లు అయితే ఇక్కడ. ఇక అక్కడి నుంచి ఇప్పుడు మనం కొంచెం సిటీ లోపలికి అయితే వచ్చేస్తున్నాం. ఇప్పుడు సిటీ లోపలికి వస్తున్నాం. బస్ స్టాప్ అనేది ఏంటంటే మొత్తం అవుట్ సైడ్ ఉంది అన్నట్టు మనకు. ఇక ఇప్పుడు మెయిన్ సిటీ దగ్గరికి అయితే వచ్చేసాం చూడండి. ఇలా లెఫ్ట్ సైడ్ వెళ్తే మనం ఇంకా లోపలికి వెళ్ళిపోతాం. మనం ఇక రైట్ సైడ్ నుంచి వెళ్ళాలి చూడండి. అక్కడ సైన్ బోర్డులు కూడా ఉన్నాయి చూడండి. ఎక్కడి వన్ నాట్ వన్ కిలోమీటర్స్ ఇలా రాసింది చూడండి. ఇక్కడ సిపిఐ ప్రభుత్వం ఉన్నట్టున్నది చూడండి. ఇక ఇక్కడ నుంచి కూడా లెఫ్ట్ సైడ్ వెళ్ళొచ్చు. వెళ్తే మనం మెయిన్ సిటీకి వెళ్ళొచ్చు. ఇంకా చాలా రకాలైన టూరిస్ట్ ప్లేసెస్ కూడా అవైలబుల్గా ఉన్నాయి ఆ లెఫ్ట్ సైడ్. ఇక్కడ సైన్ బోర్డు ఉంది చూడండి, ఏమేమి ఉన్నాయో ఉంది. ఇక్కడ ట్యాక్సీ స్టాండ్ ఉంది లెఫ్ట్ సైడ్. ఇగో ఇక్కడ కనబడుతుందా, ఇదంతా లోకల్ బస్ స్టాండ్ అన్నట్టు. మన సిటీ బస్ స్టాండ్ అంటాం కదా, ఆ సిటీ బస్ స్టాండ్ ఇక్కడంతా. ఇగో ఇక్కడ రాసి ఉంది చూడండి. రైట్ సైడ్ ఉంటాయి బస్సులన్నీ మనకైతే. ఇక్కడ ఇప్పుడే టికెట్ అయితే తీసుకున్నా తేని వరకు వన్ వన్ త్రీ రూపీస్ పడ్డది మనకు ఈ Munnar నుంచి తేని వరకు. డైరెక్ట్ బస్సెస్ లేవు, ఉంటే బాగుండు. యాక్చువల్గా ఇక్కడ నుంచి మనం పళని వెళ్ళి పళని నుంచి కూడా Kodaikanal అయితే వెళ్ళొచ్చు. ఇక లెఫ్ట్ సైడ్ వచ్చేసి మనకు బొటానికల్ గార్డెన్ అన్నట్టు ఇదంతా Munnar బొటానికల్ గార్డెన్. ఇక అక్కడి నుంచి కొంచెం దూరం వచ్చినాక చూడండి, ఇలా చిన్న చిన్న బస్ స్టాప్లు ఉంటాయి ఎక్కడ చూసినా మనం. ఇక్కడ చూడండి బస్ స్టాప్ ఉంది. ఎందుకంటే విలేజెస్ అనేది కొంచెం లోపటికి కొండల పైన ఉంటాయి కదా, అక్కడి నుంచి నడుచుకుంటూ నడుచుకుంటూ ఇక్కడికి వస్తారు, ఇక్కడ ఎక్కుతారు. వర్షం స్టార్ట్ అయిపోయింది ఇక చూడండి. వర్షంలో ఎంత బ్యూటిఫుల్గా కనబడుతుంది చూడండి ప్లేస్ అయితే. మొత్తం స్టార్ట్ అయిపోయింది చూడండి వర్షం. ఎప్పుడు వర్షం వస్తుందో ఎప్పుడు ఎండ కొడుతుందో ఎక్స్పెక్ట్ చేయలేము ఇక్కడ. ఎంత సూపర్గా ఉందో చూడండి. ఆ రెయిన్ మనం పోతూ ఉంటే పడుతూ ఉంటే అది చూడడానికి. అక్కడ చూడండి ఆ దూరంలో ఆకాశం ఆ కొండలు రెండు కలిసిపోయినాయి. ఎటు సైడ్ చూడండి ఆ తెప్పలు ఇలా వెళ్ళిపోతున్నాయి. అక్కడ కనబడుతున్నాయి చిన్న చిన్న గ్రామాలు అన్నట్టు అవి. ఇక్కడ పెద్ద క్రాసింగ్ వచ్చేసింది చూడండి. వావ్, ఇక్కడ నుంచి చూడండి ఇంకా బ్యూటిఫుల్గా ఉంది ప్లేస్ అయితే. ఇదిగో ఇక్కడ వచ్చేసి లేక్ ఉంది అన్నట్టు. ఈ లేక్ కూడా చాలా స్పెషల్ ఈ మన్నార్లో. ఈ రైట్ సైడ్ చూడండి ఒకసారి టీ ఎస్టేట్స్ చూడండి, టీ గార్డెన్స్ ఎంత బాగున్నాయో కదా. వావ్, సూపర్ ఉన్నాయి గార్డెన్స్ అయితే. ఒకసారి వ్యూస్ని అయితే ఎంజాయ్ చేయండి ఇక. ఈ పక్కల పంటే చిన్న చిన్న షాప్స్ అవి ఉంటున్నాయి. యాక్చువల్గా ఓన్ కార్లో వస్తే చాలా ఎక్స్ప్లోర్ చేయొచ్చు ఇవన్నీ.
ఇగో ఇక్కడ చూడండి రైట్ సైడ్, అక్కడ కూడా ఇదంతా ప్రైవేట్ ఎస్టేట్ వాళ్ళ బిల్డింగ్స్ ఉన్నాయి అక్కడ. ఇగో ఇక్కడ పెద్ద టర్నింగ్ వచ్చేసింది చూడండి. మొత్తం ఈ కొండలపైనే తిరుక్కుంటా తిరుక్కుంటా మనం అయితే వెళ్ళిపోతున్నాం. ఆ పైన చూడండి ఎంత బాగుందో. యాక్చువల్గా వర్షాలు ఎక్కడ కొట్టినప్పుడు ఏంటంటే ఆ పై నుంచి వాటర్ ఫ్లో అనేది ఇట్లా కిందికి చాలా హెవీగా వస్తుందట. ఇప్పుడు మనం వర్షాలు లేవు కాబట్టి కొంచెం మామూలుగా ఉంది ప్లేస్ అయితే. వర్షాకాలంలో ఇంకా బీభత్సంగా ఉంటుంది ఈ ప్లేస్ అయితే. ఆ కిందికి చూడండి వ్యూ, మనం అక్కడికి వెళ్ళి వస్తున్నాం, ఇలా తిరుక్కుంటా తిరుక్కుంటా ఇటు వచ్చేస్తున్నాం అన్నట్టు మనం. అంతా ఇవే టీ గార్డెన్సే కనబడతాయి. ఇక్కడి నుంచి వెళ్తూ ఉంటే ఆ ముందు కూడా చూడండి ఎంత మంచిగా కనబడుతుందో ప్లేస్ అయితే. మొత్తం కొండలు ఇవన్నీ, కొండల పైనే ఈ ప్లేస్ ఉందన్నట్టు. మనం ఆల్మోస్ట్ తేని అన్నట్టు ఎయిటీ కిలోమీటర్స్ ఉన్నది. అయితే మధ్యలో కూడా చిన్న చిన్న విలేజెస్ అవి వస్తాయి. ఎయిటీ కిలోమీటర్సే కానీ జర్నీ అవర్స్ ఆల్మోస్ట్ ఒక త్రీ అవర్స్ ఫోర్ అవర్స్ పడుతుందట. చూద్దాం ఒకసారి ఎంత టైం పడుతుందో. ఆ పైన చూడండి బిల్డింగ్స్ ఎలా ఉన్నాయో. ఇదంతా చిన్న చిన్నగా ఇలా వస్తూ ఉన్నాయి పోతూ ఉంటే మధ్యలో హోటల్స్ అవి ఇవి. వావ్, ఈ ప్లేస్ చాలా బాగుంది కదా. ఆ కిందికి వెళ్ళి యూటర్న్ తీసుకోవాలి మనమైతే. వావ్, ఇక మధ్యలో వచ్చేసి చిన్న లేక్లా ఉంది చూడండి రైట్ సైడ్. ఇవేం చెట్లు ఏమో డిఫరెంట్గా ఉన్నాయి లెఫ్ట్ సైడ్ అన్నీ. ఇప్పుడు ఆల్మోస్ట్ మనం ఏంటంటే కిందికి దిగుతున్నాం. ఇగో ఈ కొండలు మొత్తం దిగి కిందికి పోవాలి. ఒకసారి ఇక్కడ నుంచి చూడండి వ్యూ. అగో మనం అక్కడికి వెళ్ళి ఎక్కడికి వెళ్ళో వస్తున్నాం. ఇప్పుడు మొత్తం దిగి ఆ ప్లేస్కి వెళ్ళిపోవాలి. రోడ్ చూడండి ఎంత చిన్నగా కనబడుతుందో అసలు. అయ్యో ఇక్కడ చూడండి అసలు, వావ్, ఆ లొకేషన్ ఎంత బాగుంది. ఇక్కడ నుంచి చూడండి, అగో ఇలా కొండలు ఉన్నాయి కదా, అక్కడికి వెళ్ళి ఇలా కింది దిక్కుంటూ వెళ్ళిపోతాం అన్నట్టు మనం. ఈ పైనుంచి కిందికి వెళ్ళాలి మొత్తం మనం ఇప్పుడు. ఒకసారి వ్యూస్ని అయితే ఎంజాయ్ చేయండి ఇక. కేర్ఫుల్గా డ్రైవ్ చేయాలి కొండలపైన అయితే, ఎందుకంటే టూ వేస్ రోడ్ ఇది, సింగిల్ వే కాదు. కొంచెం మనం అటు ఇటు ఉన్నా చాలా ప్రాబ్లం అవుతుంది ఈ ప్లేస్లో అయితే. బస్ చాలా ఫాస్ట్ వెళ్ళిపోతుంది. ఇక ఆల్మోస్ట్ దిగేసినాం మనం. మనం మొత్తానికైతే తేని వచ్చేసినాం. తేని అనేది మన కొండలపైన ఉండదు, మొత్తం కింద ఉంటుంది అన్నట్టు. అక్కడ దిగేసి మళ్ళీ అక్కడి నుంచి నేను Kodaikanal బస్ అయితే ఎక్కిన. మనకు తేని నుంచి Kodaikanal వచ్చేసి ఒక ఫిఫ్టీ కిలోమీటర్స్ ఉంది. బస్ ఛార్జ్ వచ్చేసి ఫిఫ్టీ రూపీస్ అంతే. ఇక్కడ మళ్ళీ వర్షం స్టార్ట్ అయిపోయింది ఇక. యాక్చువల్గా నేను టూ ఓ క్లాక్ ఇట్లా బయలుదేరిన, నైట్ వరకు వెళ్ళిపోతున్నట్టు Kodaikanal.
ఇగో ఈ లెఫ్ట్ సైడ్ నుంచి ఇటు వెళ్ళిపోతే మనం పళని అటు వెళ్ళిపోతాం, ఆ రూట్ అది. చాలా బాగుంది నేచర్ అయితే ఇక్కడ చూడనీకి. మనం వెళ్తూ ఉంటే వాటర్ ఫాల్స్ అవి కనబడతాయి, మిస్ కాకుండా వచ్చినప్పుడు అయితే. Kodaikanalకి అయితే రీచ్ అయిపోయినాం. ఇగో లెఫ్ట్ సైడ్ చూస్తుంది Kodaikanal లేక్, మెయిన్ లేక్. చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది ఆ లేక్ అయితే. బస్సెస్ వస్తున్నాయి చూడండి అక్కడి నుంచి. ఇప్పుడు ఆల్మోస్ట్ మనం Kodaikanal ఇక బస్ స్టాప్కి అయితే రీచ్ అయిపోయినాం. ఇక మనం చూస్తుంది bus stop, Kodaikanal bus stop. Bus slow అయిపోయింది. మనకు ఈ Kodaikanal నుంచి మళ్ళీ మనం మదురై చేరుకోవాల్సి ఉంటుంది. Kodaikanal నుంచి మదురై వచ్చేసి లాస్ట్ బస్సు ఫైవ్ ఓ క్లాక్ ఉంటుంది. ఫైవ్ దాటిందంటే మనం మదురైకి అయితే చేరుకోలేం.
ఇప్పుడైతే మనం బస్ స్టాప్లో అయితే ఉన్నాం. ఈ బస్ స్టాపే మనం చూస్తుంది Kodaikanal బస్ స్టాపు. మామూలుగానే ఉంది బస్ స్టాప్ అయితే, ఒకసారి చూపిస్తా చూడండి.
ఒకసారి చూడండి, ఇగో ఇదంతా మీకు bus stop area. Hill station పైన ఉన్న అద్భుతమైన బస్ స్టాండ్గా చెప్పుకోవచ్చు. ఇక్కడ నుంచి లోకల్ ట్రాన్స్పోర్ట్ అవన్నీ అవైలబుల్గా అయితే ఉంటాయి. Thank you.